ఏంటయ్యా బేతాళ వాడికి నాకు సంబంధం లేదంటే మీకు తెలియకపోతే ఆ రోజు మీ బంగారాన్ని మీ ఇంటి దాకా తీసుకొచ్చి ఎందుకు ఆడే చెప్పాడు మా ఇంటి కుక్కలాగా ఏదో చేశాడని ఇదిగో మాది చాలా పెద్ద ఫ్యామిలీ హెల్పింగ్ నేచర్ చాలా మంది డ్రైవర్లు పని చేస్తున్నారు వాళ్లలో ఒక్కడు విశ్వాసంగా మా అమ్మాయిని గుర్తుపట్టి తీసుకొచ్చాడు అందుకని మాకు చుట్టుమైపోయినట్టే మీకు అతనికి ఏ సంబంధం లేదా వాడికి మాకు మాకు మీకు ఏ సంబంధం లేదు దయచేసి వెళ్ళండి ఓకే చూస్తాం అందరూ చూస్తా చూస్తానే అనేవాళ్లే చేస్తానే అనేవాళ్ళు ఎవరు లేరు ఎలా మురళికి మనకి ఏ సంబంధం లేదా ఈ రేంజ్ లో డిస్కషన్ పెడితే నాకు నీకు ఏ సంబంధం లేదు ఆ మాట అంటానికి మీకు నోరు ఎలా వచ్చింది ఎవరికో భయపడే అన్నయ్యని అన్నయ్య కాదంటావా అది మాట మాట్లాడితే తొమ్మిది మాటలు నీ గురించే చెప్పేవాడే అటువంటి వాడిని పట్టుకుని అంత మాట్లాడటానికి నీకు సిగ్గు లేదు ఎందుకమ్మాకపోతే నన్ను కాపాడడానికి వచ్చి తను ప్రమాదంలో పడేవాడు తన్నయ్య నేనని నా అన్నయ్య కాదని అంటున్నప్పుడు నా నరాలు ఎంత తెగిపోయాయో నా ప్రాణం ఎంత కొట్టుకుందో మీకు తెలీదు తనని రాకుండా ఆపడానికి నా అన్నయ్య కాదని చెప్పాను నేను అన్నయ్య అని పిలిచినప్పటి నుంచి తన కష్టాలు మొదలయ్యాయి నేను లేనప్పుడు తన జీవితం ఎంత హాయిగా ఉండేదో తెలుసా నెలలా మా జీతాలన్నా లేట్ గా ఇస్తారేమో గాని నువ్వు మాత్రం నీ బేట టైం కి ఇచ్చేస్తావు అప్పుడప్పుడు ఈ ఉద్యోగం వచ్చేసి నీ వెనకొచ్చేద్దాం అనిపిస్తుంది డ్రెస్సులు వేరేనా మీరు నేను చేసే ఉద్యోగం ఒకటేగా అంతేనంటావా అంతేగా వస్తా మరి సింహాచలం గుళ్ళు కప్పస్తంబోలు అంటాడు మనిషి బండ మనసు కొండ వీడు సంపాదించిన దాంట్లో సగం ఇక్కడే పనిచేస్తాడు రా మిగతా సగం ఏం చేస్తాడు నానమ్మా నానమ్మా నీకొసమే చూస్తున్నా నికొ తీసుకో అన్నీ ఉన్నాయో లేవో చూసుకో అబ్బా బ్యూటి కోసం కాదురా నీ కోసమే చూస్తున్నా మా మంచిదానమ్మ మురళి చికెన్ మసాలా తెచ్చావా ఆ ఇదిగో తిచేవుదనా నువ్వు అడగడం నేను తీసుకోకపోవడ ఎప్పుడైతే జరిగింది అలా ఇదిగో నీ కొత్త కళ్ళ చూడు నాకెందుకురా నన్ను బాగా చూసుకుంటానే నానమ్మ నాన్న ఇక్కడ ఉంటే నాన్నమ్మ ఏంట్రా ఆ ముందు అమ్మా నాన్న అమ్మ పోయింది కాబట్టి నాన్న ముందు ఏది నా మందు ఆ కెమెరా అడిగావు ఇదిగో ఎప్పుడు అడిగితే ఇప్పుడు తీసుకొచ్చావా మరి నువ్వు అడిగింది పట్టడానికి టైం పట్టింది కుమారా పుస్తకాలు సెట్ కావాలన్నావుగా రెడీ కాలేజ్ ఫీజు వస్తుంది దుంపదగా నిన్ననే కదా కాలేజ్ ఫీజు కానీ తీసుకెళ్ళా ముసల్దాన నువ్వు ఊరుకో నీకేం తెలుసు కాలేజ్ అన్నాక బొబ్బు బోర్డు ఫీజులు ఉంటాయి ఇదిగో చెల్లెమ్మా డబ్బు తీసుకో వెళ్ళి వాళ్ళది రేపటిది అన్ని ఫీజులు కట్టాయి ఇప్పుడు ఆ ఈ ఇంట్లో అన్ని కలెక్టర్ అయిపోయారా నువ్వు నాకు ఇవ్వాల్సింది ఇచ్చేస్తే ఈ క్యారెక్టర్ కూడా అయిపోద్ది చెయ్యి పాలసీ సభ గిలిపోయిన పిల్లాడిలాగే ఏడుస్తావు ఇదిగో ఆహా కొడుకంటే నువ్వురా నాన్న మళ్ళీ జన్మంటూ ఉంటే నీ కొడుకుని నీ కొడుకుగా పుడతాను దోశలు ఎక్కడకమ్మా మురళీ అవి మా ఆయన కోసం వేసుకున్న దోశలు అవును దోశల మీద మీ ఆయన మా ఆయన రాసి పెట్టుకో పాపం వాడు ఆకలితో ఉన్నాడే ఆ మాత్రం ఆకలికే చచ్చిపోతున్నాడా అయినా ఈ దోశలు తీసేసే బాబస్ ఉద్యోగం ఏంటంట వాడు ఏ ఉద్యోగం చేసినా వాడు ఉద్యోగం చేస్తున్నాడు కాబట్టి మనం తింటున్నాం నీ మొగుడు సంపాదన నీ పూలకే సరిపోదు నా మొగుడు సంపాదన నా మల్లె పూలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన గారి సంపాదన ఆ లేబర్ జనాలకి పంచిపెట్టి ఏవో ఇంగుల మెతుకులలాగా చిల్లర డబ్బులు మా మేము సేవలు చేయాలా చాలు నోరు ముయ్యవే వాడి ఒట్లో ఉన్నది ఈతల్ని రక్తమోకాన్ని ఎప్పుడు జనం జనం పట్టాడు అదేనే వాడలో ఉన్న గొప్పతనం గొప్పడైతే దండే దండం పెట్టు అతనికి మాత్రం పెడు నువ్వు పెట్టేది నేనే పెట్టేవాను నోరు ముయి ఇప్పుడు అట్ల కాడ నా దగ్గర ఉంది నోరు తెరిచా ఉంటే కాల్చి పరేస్తాను రావే రెండు దోశలు పెట్ట వేస్తారా దోశలు కాదు రెండు దెబ్బలు వాడెక్కడురా ఎవడు వాడేరా మురళి నాకు మందు లేనప్పుడు అందరితో పని మందు ఉన్నప్పుడు ఎవడితో పని లేదు మరి వాడు మన బిడ్డ కాకపోయినా మనందర్ని బిడ్డలాగా చూసుకుంటున్నాడు ఆ బిడ్డ గురించి కూడా కొంచెం ఆలోచి చిరా నేను నీ బిడ్డేగా నా గురించి కొంచెం ఆలోచించవే మందలో ఉన్నప్పుడు దొబ్బుకు దిగిపోద్ది అసలు నీ నోట్లో నోరు పెట్టడా నాది తప్పా అప్పంద నిదగరుకు నేను అంటావ్ ఆపో తీలు తాగుపోతియదవ ఎందుక కొందరు తినడానికి బుద్దతారు నాలా ఇంకొందరు పెట్టడానికి బుద్దతారు వాళ్ళ ఏ తల్లి కనిందో తప్పుకి ఉంటే కాళ్ళు కాబట్టి పట్టుకునేవాడమ్మాలు పెట్టుకుంటున్నారు అయ్యారు ఇలా రోజూ బాధపడుతూ ఉంటే చూడలేకపోతున్నాను కొండన్నా ప్రతిరోజు కాదు ప్రతి క్షణం ఆయన పడే బాధే అది మొదటి కోడల్ని ఆయన చేతులతో ఆయన దూరం చేసుకుంటే రెండో కోడల్ని కొడుకుని ఆ భగవంతుడే లాగేసుకున్నాడు అయితే ఆయన్ని ఓదార్చడం ఎలా కొండన్నా దానికి మన దగ్గరుందిగా తారక మంత్రం అమ్మ మల్లిక తాతయ్య గారికి నీ చేతితో కాఫీ కావాలట Jump, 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 పంచప్రహానాల రా మాకు మాత్రం దారక మంత్రం అండి యాండై లాయర్ గారు అన్నానంటే అన్నన్ అంటారు కదా అన్నం ఏంటండి ఎలక తోకలాగా ఉంది నేను దెచ్చను చూడండి ఏనుగు తొండం అంత ఉంది జరుగురుకో అదిగో వస్తున్నారు అదే నిజం చెప్తే ఊర్ మీరు అది వస్తున్నారు

వెల్కమ్ టు వైజాగ్ సార్ నన్ను కొట్టారేంటా అన్న కంటే హైట్ లో వచ్చినందుకు పదా చిరంజీవి అన్ని సరిగ్గా ఉన్నాయా అన్ని సరిగానే ఉన్నాయి బేబీ మల్లిక అరంగేటం సందర్భంగా అయ్యగారు పేదలకు వెయ్యి ఎకరాల భూమిని దానం చేస్తున్నారు సర్లే ఎవరన్నా ఎదురు రండమ్మా మళ్ళీ వర్జం వస్తుంది అడ్డొచ్చానా అప్పుడేం తెలుసు ఇప్పుడే కదా అలా ఎందుకు ఎందుకచ్చావు నేను అడుగుతూనే ఉన్నాను నువ్వు బీచ్ కి దగ్గరలో ఉన్న ఎకరాల స్థలాన్ని అమ్మకానికి పెట్టాం అది నీదే కానీ నాకు కావాలి మీరు ఇవ్వకపోయినా సరే నీకు ఫోన్ లోనే చెప్పాను ఆ స్థలం ఇన్నాళ్లు మన ఇండస్ట్రీలో పనిచేసిన వర్కర్స్ కి పంచిద్దామని ఇప్పుడు పంచిస్తున్నాను రే నేను చెప్పలా బాబాయ్ ఒప్పుకోడని ఒప్పుకోడు ఒప్పుకోడని రే బాబాయ్ నువ్వు ఉండోటివి నేను కట్టోని నువ్వు ఒప్పుకోవు నేను వదలాను ఇదంతా టైం వేస్ట్ బెదిరిస్తున్నావా చంపుతావా చంపరా ఆరిపోయే దీపం లాంటోని చంపే నిజమే ఆరిపోయే దీపాన్ని నిన్నెందుకు చంపుతాను బులిరాజు అన్నయ్య వెలిగే దీపాన్ని పట్టుకురా మరి బయట దాన్ని పట్టుకుంటే నువ్వు కలుగుతావేంటిరావా ఇంట్లో లైవ్ షో పెట్టుకుని ఏ కనిపెట్టుకోరా జాగ్రత్త పేలుతుంది ఏడ్చిన తర్వాత సంతకం పెట్టి పంపించు లేదంటే ఈ వంశంలో అందరికి ఒక్క కళే ఉంటుంది టాప్ లేచిపోయేటట్లు కేకలు పెడుతున్నారు ఏమైందా చెల్లి జారుపడింది నాన్న నేను ఏదో ఫుల్ బాటిల్ తీస్తు పొగలు కొట్టేద్దాన ఏ నీకెప్పుడు ముందుకోలే కాలికి ఫ్రాక్చర్ ఏంటో ఫ్రాక్చర్ అయితే కాల్ తీసేస్తారా ఏంటి దానికంటే ఎక్కువ నువ్వే బాధపడుతున్నట్టున్నావు ఏమో సెంటిమెంట్ చాలు కానీ ఏదైనా ఎంటుమెట్ రాయి ఓ వాళ్ళ మాటలు పట్టించుకోద్దమ్మా కొత్త హాస్పిటల్కి వెళ్దాం ఏంటా ఓవరాక్షన్ నేనేదో కాలేజ్ ఎక్కుడుదామని యాక్ట్ చేస్తే నువ్వు నాకంటే బాగా యాక్ట్ చేస్తున్నావే చేసిన చాలే కానీ ముందా చోట నేర్చుకో నువ్వు చూపించిన ప్రేమ నీకే విషమైంది కదా విషమా పాడా అదేదో చిన్నపిల్ల దాని మాటలు పట్టించుకుంటానా ఏంటి బాబాయ్ ఎరా అబ్బాయ్యా నువ్వు అన్నది అన్నావా ఆకలి కావట్లేదు బాబాయ్ నీ ఆకలి నీ కళ్ళలో కనిపిస్తుందిరా ఇదిగో నిమ్మకాయని అంచుకుని నీకు ఇష్టమైన గంజి తాగుతావా గంజి నీళ్ళంటే మనం రెడీ అది అవును బాబాయ్ సింగపూర్ నుంచి రావాల్సిన షిప్పింగ్ రాలేదేంటి డబ్బులు వస్తాయి ఇంట్లో నాన్న అన్నయ్య చెల్లెలు నువ్వు చిన్నగాడు వంజిగాడు అందరి అవసరాలు ఉన్నాయి కదా మా ఆకలి తీరాలంటే ముందు కడుపుని ఉండాలి అదేం లేదు బాబాయ్ ముందు జనం తర్వాతే మనం సర్లేరా గంజికేం బాబాయ్ కన్నతల్లి పాలు కూడా ఇట్లాగే ఉంటాయేమో నీ పేరేంట్రా అంత గొప్ప పేరు పెట్టుకుని ఇలాంటి పనులు చేయడానికి సిగ్గులేదురా ఏ పేరు పేరు అండి మాటకు మాట చెప్తావ్రా తప్పుడు నా కొడక తప్పు సార్ బలం ఉంది కదా అని కిందబాడి మెడ మీద కొడితే పైవాడు తల మీద కొడతాడు ఓహో నువ్వేనా వాడికి బాస్ ఒక ఈయనకే కాదు ఆంధ్రప్రదేశ్ లో ఉన్న మాస్ మొత్తానికి నేనే విన్నావుగా ఏంట్రా నేను వినేది మళ్ళీ రా అన్నావు లేచిన కిరటం కింద పడేలోగా నువ్వు లేచిపోతావు కొడతావా మాస్ కొట్టుడు తెలియదు అనుకుంటా పైనుంచి కొట్టడం మొదలెడితే కింద నుంచి గ్యాస్ బ్లోఅవుట్ అవుతుంది స్మగ్లింగ్ చేసుకుని బతికే వాడికి కూడా ఇంత ఇదా స్పెల్లింగ్ మిస్టేక్ సారు పెద్ద పెద్ద వాళ్ళు స్మగ్లింగ్ చేసి దేశాన్ని దోసుకు తినేస్తుంటే వాళ్ళు గడ్డు కొట్టి ఆ డబ్బులు మాకు పంచుతున్నాడు అది క్యారెక్టర్ మన డిపార్ట్మెంట్ పట్టుకున్న సగానికి పైగా స్మగ్లింగ్ కేసులు మళ్ళీ పట్టించినవే సార్ పోలీసులు పట్టుకోలేని ఆ దొంగ సరుకుని తన పట్టుకుని మాకు కడుపు నింపుతున్నాడు సార్ మాకు జీతాలు సరిపోక మురళి ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నాం సార్ కావాలంటే మా వీపులు కొట్టండి కానీ ఇంతమంది పొట్టలు కొట్టగడు మీరెన్ని కథలు కహానీలు చెప్పినా నా డ్యూటీ నేను చేస్తాను ఆ సుక్కేసివో ఇవో సారీ డ్యూటీ చేసేటప్పుడు చాలా ఉండాలి స్మగ్లింగ్ అంటే సూట్ కేసులే కాదు లేపేసే వాళ్ళు హార్బర్ లో తిరుగుతూ ఉంటారు వాళ్ళ మీద ఎత్తండి మీ లాఠీ లాఠీలే కాదు టైం వచ్చినప్పుడు గన్సేపు వెళ్తాయి డన్ ఆల్ ద బెస్ట్ నీ పొగరం ఈ జనాన్ని చూసుకున్నా మన పొగరు పౌరుషం జనంతో రాలా

ముందు ఎక్కువ కక్కుంటుంటే పక్కకి తీసుకెళ్తాం మేనర్స్ లెస్ గుడ్ ఈవినింగ్ అజీ గారు గుడ్ ఈవినింగ్ నమస్తే గుడ్ ఈవినింగ్ పెద్దరాజు గారు ఎక్కడా మా కోడలు అదిగో పెళ్లి చూపులంటే సిగ్గుపడే రాదేమోనని ఊరికే పార్టీ అని చెప్పి తీసుకొచ్చా మావాడు అంతే అమ్మాయిని చూతురా అన్నాను సిగ్గుపడి రాలేదు ఒరే ఫోటోగ్రాఫర్ సార్ ఆ అమ్మాయి నువ్వు ఫోటో తీరా అలాగే సార్ పెద్దదాన్ని నేను ఒక దాన్ని బతికున్నా ఇక్కడ ఎవరికైనా గుర్తుందా ఎందుకుంటుంది ఏంట ఆర్పు లాగా బయట ఎవడన్నా నీ కేకలు వింటే ఇంట్లో లేడీస్ మందు కొడతారనుకుంటారు నా పరువు పోద్ది ఆ తాగుపోతి కొత్తలే వద్దనేది పగలనక రాత్రి అనక కష్టపడి ఇల్లు నడుపుతున్నాడు రా మురళి వాడికి పెళ్లి చేసి ఒక ఇంటి వాడిని చేద్దామన్న జ్ఞానం కూడా లేదా నీకు ఉంది కాబట్టి ఇప్పుడు ఒక అమ్మాయిని చూసి వస్తున్నా ఏంటి నువ్వే నా మాట మీద ఎప్పుడు నమ్మకం వచ్చింది నీకు ఇదిగా చూడు ఫుల్ బాటిల్ ఎలా కడకడలాడుతుంది ఏంటి వచ్చే మురళికి పెళ్లి సంబంధం వచ్చింది అమ్మాయి ముచ్చేలాగా లేదు తెచ్చింది నీ కొడుకు కదా పిచ్చిదాని ఫోటో తెచ్చినా మంచి ముత్యులానే కనిపిస్తుంది అసలు నీకు చూపించాలి అనుకోవడమే నా బుద్ధి తక్కువ పోన పిసాచి ఏంటి ముసలి హడావుడి హడావుడి చేస్తున్నావు ఒరే మురళి నీకు పెళ్లి సంబంధం వచ్చింద్రా నీ కాబోయే పెళ్ళాన్ని బాగా చూసుకో నువ్వు చూసావుగా చాలేవి అబ్బా వేడో మాలోకం అబ్బా రెక్కల గుర్రం మీద వచ్చిన చుక్కల రాన్లో ఉంది ఏమే ఒకసారి ఇవే ఏంటి ఫోటో నేను చూశానుగా చాలే అది కదలే ఈ మనకి పిల్లకి మ్యాచింగ్ ఏమంటుందిరాచింగ్ అదిరిపోతు సూపరు ఏమో అబ్బాయా మనమేమో క్లాస్ గా పెరిగిన ఈ పిల్ల మార్చలాగే ఉంది నీ మామ మూతే అన్న ఈ అమ్మాయిని చూసాక నాకు ఏమనిపించింది అంటే నువ్వు అర్జెంట్ గా గెటప్ సెటప్ మార్చాలా బాబాయ్ ఈ చీర ఎలా ఉంటుంది చెల్లికి ఈ చెల్లి కొనవి సార్ ఇంకో మంచి సూట్ ఈ సూట్లు సూట్ కేసులు మనకెందుకు బాబాయ్ సారీ అన్నా లేడీ జుజు బిల్లల్లో ఇదేమిటి బాబాయ్ సడన్ గా మెరుపుతాయిగా ఇక్కడ మెరిసింది అన్నా ఈ అమ్మాయి నిన్నే ఫాలో అవుతాండే అంతేనంటావా ఇప్పుడు నువ్వు అస్సలు కాడి వయస్సు కదా వయస్సు బొసలు కొడుతున్నప్పుడు మన శిలా మేలుకెళ్ళి తిరుగుతూ ఉంటుంది మన స్టైల్ మార్చాలి అవునరా మన స్టైల్ మారాలి

లేడీస్ మా లేడీస్ కూడా మనలాగే గుళ్ళు గోబురాలు అంటే ఇష్టం అనుకుంటా ఆ పిల్ల వచ్చింది దేవుడి కోసం కాదా ఖచ్చితంగా ఆ పిల్ల నీ కోసం వచ్చిందన్న మన షాప్ లో హ్యాండ్ ఇచ్చింది కదా ఇప్పుడు షేక్ క్యాన్ వచ్చి మనం గుళ్ళో ఉంటామని మా లేడీస్ కి ఎలా తెలుసు ఎలా తెలుసు అంటే మొగలిపోతలు ఎక్కడుంటాయో నాగు బావుకి చెప్పాలా ఏంటి ఇంకెందుకు లేటు ఎల్ ఇక చూసుకో

ఆ ఆ కొట్లా లేపండ్ర ఆ ఎక్స్క్యూజ్ మీ ఏం కావాలి సార్ ఈ మాత్రం కుండ గంజి బట్టరా గంజా వాట్ యు మీన్ అదేనయ్యా సూప్ పెద్ద హోటల్లో గంజిని సూప్ అంటారులే సూపో పాపో మనకేందిరా మా గంజి మా కట్టారు రేపు వెళ్లి బెటర్ తినండి సర్ సార్ అవుట్ సైడ్ ఫుడ్ నాట్ ఒకటి సార్ ఒరినీ అబ్బా ఇక్కడ పార్సెల్ తీసుకెళ్ళి బయట తినొచ్చు కానీ బయట ఫుడ్ తీసుకొచ్చి ఇక్కడ తినకూడదు వెళ్ళి గంజి బెటరు ఎలావయ్యా ఏమిటి బాబాయ్ అదేం లేదా కమాన్ పిల్లల్లో బాబాయ్ మా లేడీస్ లా లేరు నాకేం కనిపించటం లేదా నువ్వే చూస్తా అంజీ కోసమే కదూ ఏంట్రా ఏంట్రా వీడు సడన్ గా నువ్వు ముందుంటే నీ వెనకాల పడది నువ్వు వెనకాల ఉంటే నువ్వు ముందు పడది ఇద్దరు ఎదురు బదురైతే ఆ అమ్మాయి ఎడమహం ఎత్తది ఆ అమ్మాయి లెక్కలు ఏంటో గానీ మాకు పక్కలు తడిసిపోతున్నాయి అన్న ఈ విషయంలో మా సపోర్ట్ నీకు పెద్దగా ఉండదు నువ్వు సోలుగా ప్రిపేర్ అయిపోవా ఈ ఫోటో దీన్ని వదిలేదు లేదు ఉట్టి కొట్టాల్సిందే జుజు పిల్లల్లో నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు నువ్వు అని ఏంటి చూపులు చూస్తున్నావేంటి నోరుతున్నాం ఏంటి డర్ అయ్యావా భయపడ్డావా మన మామూలు లేడీస్ మీదే చెయ్యం అందులో నువ్వెవరు మా లేడీస్ భయపడకు ఏమన్నా తింటావా ఏంటి వినేది నీ జెంట్స్ ఎవరు తెలుసా మా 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 లేడీస్ మీ డాడీ మామ ఒంటికి వాల్ పోస్టర్ అంటే ఇచ్చినట్టు ఇలా వాల్ పోస్టర్ లాగా ఒంటికి అందుకుపోయే డ్రెస్ అంటే మనకిష్టం ఉండదు చక్కగా బొట్టు పెట్టుకో కాటుకు రాసుకో చీర కట్టుకో జాకెట్ వేసుకో పసుపు రాస్ ఈ జుట్టేంటే మరి ఎంత ఉంది కట్టింగా ఎవరు నీ అబ్బా ఇటువంటి కట్టింగ్లు కిట్టింగ్లు అంటే మనకు పడవు పెళ్ళయ్యాక ఎప్పుడు చేయించొద్దు చేయించవులే ఇప్పుడు బారెడు జడలో చారెడు మల్లెపూలు పెట్టి మొగుడు పక్కలోకి వచ్చి సరసం మొదలు పెడితే తస్సా చెక్క బారెడు పొద్దయ్యేదాకా జుజ్జు బిల్లల్లో అనుకో పెళ్ళయ్యాక ఫాలో అయింది ఉందిలే నువ్వు నాకు నచ్చావు ఇంట్లో చెప్పేసా నేను నీకు నచ్చా కదా ఇంట్లో చెప్పేశావా చెప్పలా నువ్వే రేపు మా ఇంటికి వచ్చి చెప్పు నువ్వు ఇంత ఇదిగా ఆర్డర్ అయ్యాలి కానీ

వచ్చేసింది ఏంట్రో బ్రహ్మోత్సవానికి వెళ్తున్నట్టు కట్టుకొని బయలుదేరారు ఎక్కడికి మ్యారేజ్ లుక్స్ మ్యారేజ్ టాక్స్ లేడీస్ ఎవరు లేడీస్ అదే ఆ లేడీస్ ఎవరని ఎవరా మందు ఎక్కువ తాగుతున్నావు మధ్య ఒప్పింది నీకు నువ్వే కదా ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి అన్నయ్య చేతిలో పెట్టి కనెక్షన్ ఇచ్చావు అన్నయ్య స్విచ్ ఆన్ చేశాడు అమ్మాయికి కరెంట్ పాస్ అయిపోయింది ఆడిపోతుంది ఇప్పుడు నేను ఇచ్చే షాక్ కి వీడి గిలగిలలాడతాడు ఏంటది అసలు అమ్మాయి ఎవరో నాకు తెలీదా అదేంట్రా ఫోటో తెచ్చావుగా ఫోటో తెచ్చాను కానీ అమ్మాయిని తెచ్చానా మన పెద్దోడు స్టూడియోకి వెళ్ళి క్వార్టర్ కు ఫార్టీ రూపీస్ ఇవ్వరా అన్న ఫార్టీ పైసా కూడా ఇవ్వనని డార్క్ రూమ్ కి వెళ్ళాడు ఒరేయ్ నీ బ్రతుకే డార్క్ అని అక్కడ ఫోటోలు తెచ్చా వీడిని చూసా మ్యాచ్ అవుతుందని దాంట్లో ఫోటో ఇచ్చావునా తక్కువ చేశాడా మొన్న గాంధీ జయంతి రోజు తీసుకొచ్చిన నాకు ఇవ్వకుండా పైనుంచి ఏళ్ళించాడు అందుకే బొమ్మ చూపించి ఊరించాను బాగోరాడుగా మందు కోసం పగబట్టావా ఫోటో ఇచ్చిన కాడి నుంచి కళ్ళు కంటూ బతుకుతున్నాడు అన్నను మోసం చేయటం మహాపాపం బాబాయ్ ఇన్నాళ్ళకి వాడికి ఒక తోడు దొరికిందని వాడితో పాటే మేము విడిచిపోయాం ఇప్పుడు చూడు బిడ్డ బిడ్డెంత బాధపడుతున్నాడు సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ జరుగుతాయా ఏమిటి అమ్మాయి ఎవరో ఏమిటో వెనకబడ్డాను ఏమేమో అనేసాను ఆడపిల్ల ఎంత ఇబ్బంది పడిందో పాపం

వాళ్ళ పూటలు పోయాయని చెప్తే పెద్దరాజు గడి మనుషులు సమయానికి నిమ్మకాయ దొరకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు సరే అమ్మాయి ఎక్కడుంది నమస్కారం అండి ఓయ్ ఎవరు నువ్వు పేరు మురళీ కృష్ణ ఊరు వాల్తేరు ఏరియా హార్బర్ అబ్బా పెద్ద చీఫ్ మినిస్టర్ లా చెప్పావే ఆ ఐడియా మనకి లేదు గానీ అనుకుంటే అవ్వడం ఎంతసేపు ఎంత కాన్ఫిడెన్స్ అయ్యా బాబు నీకు ఆ మాత్రం కాన్ఫిడెన్స్ మా వాళ్ళకి లేకపోయా మా అన్నకి దేవుడి చిందే కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ ఎంత ఉందో కలేజా దాని డబల్ ఉంది ఏయ్ కహానీలొద్దు ఎందుకు వచ్చావు ఎందుకేంటి తమ్ముడు కొత్త పెళ్లి కొడుకులా ఉన్నాడు మన ఆశీస్సుల కోసం వచ్చి ఉంటాడు ఈ ఆశీస్సుల అనుగ్రహాలు పైవాడు ఎప్పుడో ఇచ్చాడు మరి దేనికి వచ్చావు ఏమైనా చందా కావాలా తెల్ల పంచి కట్టుకున్న కృష్ణదేవరాయల మనకు దానాలు ఇచ్చేలా ఉన్నాడు మనల్ని చందా ఎందుకు అడుగుతాడు నువ్వు నోరు మూస్తావా నిజం చెప్తే ఒప్పుకోరు మీరు నేను వచ్చింది సంధి కోసం అండి సంధ్య ఎవరితో ఎందుకు అదే సార్ మీ ఇంట్లో బొప్పాస్ పండులాగా పచ్చగా పసుపుగా దానిమ్మ దానిమ్మకలాగా ఎర్రగా బుర్రగా ఉంటుందే ఒక లేడీసు ఆ లేడీస్ మా లేడీస్ అనుకుని పొరపాటు పడ్డారు లేడీసా అందుకో మా లేడీసే ఆ లేడీసే మా లేడీస్ అనుకుని ఏదో బాగాను ఎగస్ట్రాల్ ఎన్నో మాట్లాడేశాను సారీ చెప్తే చేసిన పాపం పోతుంది కదా అని మ్యాటర్ తెలియకుండా ఎగస్ట్రాల్ చేశాను నీ మనసు బాధ పెట్టాను నేను చేసింది తప్పే తప్పకుంటున్నా నువ్వు వేరే జెంట్స్ ను చూసుకో సార్ మీరు ఆ లేడీస్కి బ్రదర్స్ అనుకుంటున్నాను అందుకే మీకు చెప్తున్నాను సారీ తప్పు జరిగింది అవున్రా తప్పు జరిగిందే ఇంతసేపు ఈ లేబర్ గాని మాట్లాడించే మనం చేస్తే తప్పు తమ్ముడు కేట్లు మూసుకొని ఆహా దోశ అప్పడం వేసేద్దామనే బాబు దీని అర్థం పొడుస్తావా మహాభారతంలో శ్రీకృష్ణుడు గీత చెప్పాడు ఇక్కడ మురళీ గీత గీస్తాడు గీత దాటారో తాట తీస్తాడు ముందుకొచ్చే గుండెలు ఉన్నోడు ఉంటేనండ్రా రొమ్ములు పగులుతాయి ఏంటి వచ్చేది ఎంత పవర్ చూపెట్టాక ఎవరో రారు వరే మీరు రాగండి రా వాళ్ళు రారు వీళ్ళు అసలు రారు మీరు తప్పు జరిగిందని చెప్పాలని వస్తే మీరు తప్పు చేస్తారా చెప్పు కింద వాళ్ళ బొమ్మలో తొక్కేస్తా